శ్రీమాత్రే నమః. ఓం కకార రూపాయై నమః. కళ్యాణ్యే నమః. కళ్యాణగుణశాలిన్యే నమః. కళ్యాణశైలనిలయాయే నమః. కమనీయాయే నమః. కళావత్యే నమః. కమలాక్ష్యే నమః. కల్మషజ్ఞే నమః. కరుణామృతసాగరాయే నమః. కదంబకాననావాసాయే నమః. కదంబకుసుమప్రియాయే నమః. కందర్ప విద్యాయే నమః. కందర్పజనకాపాంగ వీక్షణాయే నమః. కర్పూరవీటి సౌరభ్య కలోల్లిత కకుప్తటాయే నమః. కలిదోషహరాయే నమః. కంజలోచనాయ నమః. క్రమ విగ్రహాయ నమః. కర్మాది సాక్షిణ్యే నమః. కారయిత్యే నమః. కర్మఫలప్రదాయే నమః. ఏకార రూపాయే నమః. ఏకాక్షర్యే నమః. ఏకానేకాక్షరాకృతయే నమః. ఏతదదిత్య నిర్దేశ్యాయే నమః. ఏకానందచిదాకృతయే నమః. ఏవమిత్యాగమాబోధ్యాయే నమః. ఏకభక్తిమదర్చితాయే నమః. ఏకాగ్రచిత్తనిర్దయితాయే నమః. ఏషనారహితాధృతాయే నమః. ఏలా సుగంధి చికురాయే నమః. ఏనకూట వినాశిన్యే నమః. ఏకభోగాయే నమః. ఏకరసాయే నమః. ఏకైశ్వర్యప్రదాయిన్యే నమః. ఏకాదపత్ర సామ్రాజ్యప్రదాయే నమః. ఏకాంతపూజితాయే నమః. ఏదమాన ప్రభాయే నమః. ఏజదనేక జగదీశ్వర్యే నమః. ఏకవీరాది సంసేవ్యాయ నమః. ఏకప్రాభావశాలిన్యే నమః. ఏకార రూపాయే నమః. ఈశిత్వ్యే నమః. ఈప్సితార్థప్రదాయిన్యే నమః. ఈదృగిత్య నిర్దేశ్యాయ నమః. ఈశ్వరత్న విదాయిన్యే నమః. ఈశానాది బ్రహ్మమయ్యే నమః. ఈశిత్వాద్యష్ట సిద్ధిదాయే నమః. ఈక్షిత్ర్యే నమః. ఈక్షణ సృష్టాండకోటయే నమః. ఈశ్వరవల్లభాయే నమః. ఈడితాయే నమః. ఈశ్వరార్థాంగ శరీరాయే నమః. ఈశాది దేవతాయే నమః. ఈశ్వర ప్రేరణకర్త్యే నమః. ఈశతాండవ సాక్షిణ్యే నమః. ఈశ్వరోత్సంగ నిలయాయే నమః. ఈతి బాధా వినాశిన్యే నమః. ఈహా విరహితాయే నమః. ఈశశక్తే నమః. ఈశస్మితాననాయే నమః. లకార రూపాయే నమః. లలితాయే నమః. లక్ష్మీ వాణీ నిషేవితాయ నమః. లాకిన్యే నమః. లలనారూపాయే నమః. లసద్దాడిమి పటలాయే నమః. లలంతికాల సత్పాలాయే నమః. లలాటనయనార్చితాయ నమః. లక్షణోజ్వల దివ్యాంగే నమః. లక్షకోట్యాండనాయకాయ నమః. లక్ష్యార్థాయ నమః. లక్షణాగమ్యాయ నమః. లబ్ధికామాయ నమః. లతాతనవే నమః. లలామరాజదలికాయ నమః. లంబిముక్తాలచింతితాయ నమః. లంబోదర ప్రసువే నమః. లభ్యాయ నమః. లజ్జాఢ్యాయ నమః. లయవర్జితాయ నమః. హ్రీంకారరూపాయ నమః. హ్రీంకార నిలయాయ నమః. హ్రీం పదప్రియాయ నమః. హ్రీంకారబీజాయ నమః. హ్రీంకారమంత్రాయ నమః. హ్రీంకారలక్షణాయ నమః. హ్రీంకారజపసుప్రీతాయ నమః. హ్రీం మత్యే నమః. హ్రీం విభూషణాయ నమః. హ్రీం శీలాయ నమః. హ్రీం పదారాధ్యాయ నమః. హ్రీం గర్భాయ నమః. హ్రీం పదాభిదాయ నమః. హ్రీంకారవాచ్యాయ నమః. హ్రీంకారపూజ్యాయ నమః. హ్రీంకారపీఠికాయ నమః. హ్రీంకారవేద్యాయ నమః. హ్రీంకారచింత్యాయ నమః. హ్రీం నమః. హ్రీం శరీరిణ్యే నమః. అకార నమః. హలదృక్పూజితాయ నమః. హరిణేక్షణాయ నమః. హరప్రియాయ నమః. హరారాధ్యాయ నమః. హరిబ్రహ్మేంద్రవందితాయ నమః. హయారూఢ సేవితాంగ్రే నమః. హయమేధ సమర్చితాయ నమః. హర్యక్షవాహనాయ నమః. హంసవాహనాయ నమః. అతదానవాయ నమః. హత్యాది పాపశమన్యే నమః. హరిదశ్వాది సేవితాయ నమః. అస్తి కుంభోత్తుంగకుచాయ నమః. అస్తి కృత్తి ప్రియాంగనాయ నమః. హరిద్రా కుంకుమారాధ్యాయ నమః. హర్యశ్రద్ధ్యామరార్చితాయ నమః. హరికేశసఖ్యే నమః. ఆదివిద్యాయే నమః. హాలమదాలసాయ నమః. సకార రూపాయ నమః. సర్వజ్ఞాయ నమః. సర్వేష్యే నమః. సర్వమంగళాయ నమః. సర్వకర్తే నమః. సర్వభర్త్రే నమః. సర్వహంత్రియే నమః. సనాతనాయ నమః. సర్వానవద్యాయ నమః. సర్వాంగసుందర్యే నమః. సర్వసాక్షిణ్యే నమః. సర్వాత్మికాయ నమః. సర్వసౌఖ్యధాత్ర్యే నమః. సర్వవిమోహిన్యే నమః. సర్వాధారాయ నమః. సర్వగతాయ నమః. సర్వావగుణవర్జితాయ నమః. సర్వారుణాయ నమః. సర్వమాత్రే నమః. సర్వభూషణభూషితాయ నమః. కకారార్తాయ నమః. కాలహంత్రియే నమః. కామేశ్యే నమః. కామితార్థదాయ నమః. కామసంజీవన్యే నమః. కళ్యాయే నమః. కఠినస్తనమండలాయ నమః. కరభోరవే నమః. కళానాథముఖ్యే నమః. కచచితాంబుదాయ నమః. కటాక్షస్యంది కరుణాయ నమః. కపాలి ప్రాణనాయికాయ నమః. కారుణ్య విగ్రహాయ నమః. కాంతాయ నమః. కాంతిదూత జపావల్యే నమః. కలాలాపాయ నమః. కంబుకంఠ్యే నమః. కరనిర్జిత పల్లవాయ నమః. కల్పవల్లీ సమభుజాయ నమః. కస్తూరీ తిలకాంచితాయ నమః. అకారార్తాయ నమః. హంసగత్యే నమః. హాటకాభరణోజ్వలాయ నమః. హారహారికుచాభోగాయ నమః. ఆకిన్యే నమః. అల్యవర్జితాయ నమః. హరిత్పతి సమారాధ్యాయ నమః. హఠాత్కారహతాసురాయ నమః. హర్షప్రదాయ నమః. ఆవిర్భోక్తే నమః. ఆర్ధసంతవసాపహాయ నమః. హల్లీసలాస్య సంతుష్టాయ నమః. హంసమంత్రార్థరూపిణ్యే నమః. ఆనోపాదన నిర్ముక్తాయ నమః. హర్షిణ్యే నమః. హరిసోదర్యే నమః. ఆహా ఊహు ముఖస్తుత్యాయ నమః. హానివృద్ధి వివర్జితాయ నమః. హయ్యంగవీన హృదయాయ నమః. హరికోపారుణాంశుకాయ నమః. లకారాఖ్యాయ నమః. లతాపూజ్యాయ నమః. లయస్థిత్యుద్భవేశ్వర్యే నమః. లాస్య దర్శన సంతుష్టాయ నమః. లాభాలాభ వివర్జితాయ నమః. లంగేతరాజ్ఞాయ నమః. లావణ్యశాలిన్యే నమః. లఘు సిద్ధిదాయ నమః. లాక్షారససవర్ణాభాయ నమః. లక్ష్మణాగ్రజ పూజితాయ నమః. లభ్యేతరాయ నమః. లబ్ధభక్తి సులభాయ నమః.
మంగళాయుధాయే నమః. లగ్నచామరహస్త శ్రీ శారదా పరిజీవీజితాయే నమః. లబ్ధపాద లజ్జాపద సమారాధ్యాయ నమః. లంపటాయ నమః. లకులేశ్వర్యే నమః. లబ్ధమానాయ నమః. లబ్ధరసాయ నమః. లబ్ధ సంపత్సమున్నత్యే నమః. హ్రీంకారిణ్యే నమః. హ్రీంకారాధ్యాయ నమః. హ్రీం మధ్యాయ నమః. హ్రీం శిఖామన్యే నమః. హ్రీంకారకుండాగ్నిశిఖాయే నమః. హ్రీంకార శశిచంద్రికాయే నమః. హ్రీంకార భాస్కర రుచయే నమః. హ్రీంకారాంబోధ చంచలాయ నమః. హ్రీంకారకందాంకురికాయే నమః. హ్రీంకారైకపరాయణాయ నమః. హ్రీంకార దీర్ఘికాహంస్యే నమః. హ్రీంకారోద్యానకేకిన్యే నమః. హ్రీంకారారణ్యహరిణ్యే నమః. హ్రీంకారావాలవల్లర్యే నమః. హ్రీంకారపంజరశుక్యే నమః. హ్రీంకారాంగణదీపికాయే నమః. హ్రీంకారకందరాసింహే నమః. హ్రీంకారాంబోజభృంగికాయే నమః. హ్రీంకారసుమనోమాద్యే నమః. హ్రీంకారతరుమంజర్యే నమః. సకారాఖ్యాయే నమః. సమరసాయే నమః. సకలాగమ సంస్థుతాయే నమః. సర్వవేదాంత తాత్పర్యభూమయే నమః. సదా సదాశ్రయాయ నమః. సకలాయ నమః. సచ్చిదానందాయ నమః. సాధ్యాయ నమః. సద్గతిదాయిన్యే నమః. సనకాది మునిధ్యేయాయ నమః. సదాశివ కుటుంబిన్యే నమః. సకలాధిష్టాన రూపాయ నమః. సత్యరూపాయ నమః. సమాకృతయే నమః. సర్వప్రపంచ నిర్మాత్రే నమః. సమానాధిక వర్జితాయ నమః. సర్వోత్తుంగాయ నమః. సంగహీనాయ నమః. సగుణాయ నమః. సకలేష్టదాయే నమః. కకారిణ్యే నమః. కావ్యలోలాయే నమః. కామేశ్వర మనోహరాయ నమః. కామేశ్వర ప్రాణనాడ్యే నమః. కామేశోత్సంగవాసిన్యే నమః. కామేశ్వరాలింగితాంగ్యే నమః. కామేశ్వర సుఖప్రదాయ నమః. కామేశ్వర ప్రణయిన్యే నమః. కామేశ్వర విలాసిన్యే నమః. కామేశ్వర తపస్సిద్ధ్యే నమః. కామేశ్వర మణప్రియాయ నమః. కామేశ్వర ప్రాణనాథాయ నమః. కామేశ్వర విమోహిన్యే నమః. కామేశ్వర బ్రహ్మ విద్యాయ నమః. కామేశ్వర గృహేశ్వర్యే నమః. కామేశ్వరాహ్లాదకర్త్యే నమః. కామేశ్వర మహేశ్వర్యే నమః. కామేశ్వర్యే నమః. కామకోటి నిలయాయ నమః. కాంక్షితార్థదాయ నమః. లకారిణ్యే నమః. లబ్ధరూపాయ నమః. లబ్ధదియే నమః. లబ్ధవాంఛితాయ నమః. లబ్ధ పాపమనోదూరాయ నమః. లబ్ధహంకార దుర్గమాయ నమః. లబ్ధశక్త్యే నమః. లబ్ధదేహాయ నమః. లబ్ధైశ్వర్య సమున్నత్యే నమః. లబ్ధవృద్ధ్యే నమః. లబ్ధలీలాయే నమః. లబ్ధ యౌవనశాలిన్యే నమః. లబ్ధాతిశయ సర్వంగ సౌందర్యాయ నమః. లబ్ధ విభ్రమాయ నమః. లబ్ధరాగాయ నమః. లబ్ధపతయే నమః. లబ్ధనానాగమస్థిత్యే నమః. లబ్ధభోగాయ నమః. లబ్ధసుఖాయ నమః. లబ్ధహర్షాభిపూరితాయ నమః. హ్రీంకారమూర్త్యే నమః. హ్రీంకార సౌందశృంగ నమః. హ్రీంకార దుగ్ధాబ్దిసుధాయే నమః. హ్రీంకార కమలేందిరాయే నమః. హ్రీంకార మణిదీపార్చిషే నమః. హ్రీంకార తరుశారికాయే నమః. హ్రీంకార పేటకమనయే నమః. హ్రీంకారాదర్శ బింబితాయే నమః. హ్రీంకార కోశాసిలతాయే నమః. హ్రీంకారాస్థాన నర్తక్యే నమః. హ్రీంకార శుక్తికా ముక్తామణయే నమః. హ్రీంకార బోధితాయే నమః. హ్రీంకారమయ సౌవర్ణ స్తంభ విద్రుమ పుత్రికాయే నమః. హ్రీంకార వేదోపనిషదే నమః. హ్రీంకారాధ్వదక్షిణాయ నమః. హ్రీంకారానందనా రామ నవకల్పక వల్లర్త్యే నమః. హ్రీంకార హిమవద్గంగాయే నమః. హ్రీంకారార్ణవ కౌస్తుభాయే నమః. హ్రీంకార మంత్ర సర్వస్వాయే నమః. హ్రీంకార పరసౌఖ్యదాయై నమః. ఏతత్ఫలం పరమేశ్వరి అర్పణమస్తు.